క్రీస్తుతో ప్రతి దినం కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి ప్రభుని యేసుక్రీస్తు నామంలో వందనములు. ఈ రోజున దేవుడు మనతో మాట్లాడుచున్న మాటలు ఏమిటనగా, అక్టోబర్ నెల రెండవ తేదీన చూసినట్లయితే మన యొక్క భారతదేశానికి స్వతంత్రం తెచ్చినటువంటి మహాత్మా గాంధీ గారి జయంతి. ఈ రోజున దేవుడు మనతో మాట్లాడుచున్న మాటలు ఏమిటనగా, మత్తయి రాసిన సువార్త ఐదవ అధ్యాయము ముప్పై తొమ్మిదవ వచనం చూసినట్లయితే, నేను మీతో చెప్పినదేమనగా, దుష్టుని ఎదిరింపక నిన్ను కుడి చెంప మీద కొట్టిన వాని వైపునకు ఎడమ చెంప కూడా త్రిప్పుము. గడిచిన కొన్ని సంవత్సరాల క్రితము మహాత్మా గాంధీ కూడా పరిశుద్ధ గ్రంథమును ధ్యానించి ఉన్నాడు అనమాట. ధ్యానించిన తర్వాతనే ఈ యొక్క మాటలు కూడా మన యొక్క దేశంలో ఒక ఉపమానము చెప్పి ఉన్నాడు అనమాట. ఒకటి ఒక చెంప మీద కొడితే వాడి వైపుకు ఇంకొక చెంప కూడా త్రిప్పుము, అప్పుడైనా వాడు నిన్ను ప్రేమిస్తాడు. ఎందుకంటే ఒక వ్యక్తిని మనము కోపంతో కోపంగా ఉంటున్న ఆ యొక్క వ్యక్తిని మనం చూసినట్లయితే మనము ఇంకొక మాటలు కానీ లేకపోతే ఇంకొక మాటలు కానీ చెప్పినట్లయితే ఆ యొక్క వ్యక్తి ఇంకా ఎక్కువ కోపం వచ్చే అవకాశం ఉంటున్నది. ఎప్పుడైతే నువ్వు ఇంకొక చెంప కూడా చూపిస్తావో అప్పుడైనా ఎందుకు ఈ యొక్క వ్యక్తి నాకు లేదు ఇటువంటి మనసు, నేను ఒక చెంప మీద కొడితే మరొక చెంప ఇంకొక మాట అంటే ఇంకొక మాట మనం అనేస్తాం, వాళ్ళు ఒక మాట అంటే మనం రెండు మూడు మాటలు అంటాం. అయితే మహాత్మా గాంధీ గారు ఈ యొక్క మాటలు ఎందుకు చెప్పున్నాడంటే దీన మనస్సుకి తగ్గించే స్వభావానికి చెప్పి ఉన్నాడు. దానికన్నా కొన్ని రెండు వేల సంవత్సరాల క్రితమే ఈ ప్రభుని యేసుక్రీస్తు వారు శిష్యులకి యొక్క ఉపమానం చెప్పిన్నాడు. అదే ఉపమానము మహాత్మా గాంధీ కూడా మన యొక్క భారతదేశంలో అనేక మందికి యొక్క ఉపమానం చెప్పి ఉన్నాడు అనమాట. అటువంటి తగ్గించే స్వభావం కలిగి అటువంటి దీన మనసు కలిగి మనం నడుచుకున్నట్లయితే మనం ఎటువంటి శత్రువునైనప్పటికీ కూడా ఎటువంటి వ్యక్తిని అయినప్పుడు కూడా మనము వారిని ప్రేమించినట్టు అవుతుంది. యేసుక్రీస్తును మనము ప్రేమంగా వారికి పరిచయం చేసినట్టు అవుతాం. కాబట్టి ఈ యొక్క మాటలు దేవుడు మనతో మాట్లాడిన ఈ యొక్క మాటలను బట్టి దేవుని నామానికి మహిమ కలుగును గాక. కళ్ళు మూసుకున్నట్లయితే ఒక చిన్న ప్రార్థన చేసుకున్నాం. మహా మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన పరలోకమున్న మా తండ్రి, ప్రేమగల నాయన, కృపగల నాయన, దయగల తండ్రి, మీరు మాకు ఇచ్చిన యొక్క రోజు నీకు సమయం బట్టి మీకు స్తోత్రములు నాయన. అదేవిధంగా గడిచిన కొన్ని సంవత్సరాల క్రితమే నాయన మీరు యొక్క ఉపమానము చెప్పి ఉన్నారు. అదే మాటను మా దేశానికి స్వాతంత్రం తెచ్చినటువంటి మహాత్మా గాంధీ గారు కూడా యొక్క ఉపమానము భారతదేశంలో ప్రతి ఒక్కరికి చెప్పి ఉన్నారు నాయన. అదే మాటల ద్వారా యొక్క ఈ రోజున మీరు మాతో మాట్లాడి ఉన్నారని మేము విశ్వసిస్తూ ఈ యొక్క మాటలు వింటున్న ప్రతి ఒక్కరు కూడా దీన మనసు కలిగి తగ్గించే స్వభావం కలిగి అదేవిధంగా మీ ప్రేమను క్రియల్లో చూపించే వారికి నడుచుకున్నట్టు కృపను దయచేయమని మీ కుమారుడు మా రక్షకుడు క్రీస్తు యేసు అధికారమైన నామంలో అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. God bless you. Amen.